Praise lord. బైబిల్ గ్రంథం నుంచి తొంభయో పాఠం నేర్చుకుందాము. ఈ తొంభయో పాఠం పేరు యేసు రాత్రిపూట నికోదేముకు బోధించాడు. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, అలాగే మూడు వచనాల నుంచి ఇరవై ఒకటి ఇరవై ఒక్క వచనాల వరకు మరి చదువుకున్నప్పుడు ఈ నికోదేముతో ఈ నికోదేముకు యేసయ్య ఎలా బోధించాడు అనే విషయాలు మనం తెలుసుకోవచ్చు. మరి యేసయ్య నికోదేముతో మాట్లాడాడు. మళ్ళీ పుట్టడం అంటే అర్థం ఏమిటో కూడా ఆయన నికోదేముకు తెలియపరిచాడు. అవి ఎలా మాట్లాడాడు, యేసయ్య ఏం చెప్పాడు నికోదేముకి అన్న విషయాలను మనం ఈ పాఠంలో చూద్దాము. క్రీస్తు శకం ముప్పయో సంవత్సరం పస్కా పండుగ కోసం యేసయ్య యెరూషలేములో ఉన్నప్పుడు గొప్ప సూచనలు, అద్భుతాలు చేశాడు. దాంతో చాలామంది యేసయ్య మీద విశ్వాసం ఉంచారు. నికోదేము అనే పరిసయ్యుడు కూడా ఎంతో ముగ్ధుడయ్యాడు. అతను యూదుల ఉన్నత న్యాయస్థానమైన మహాసభ సభ్యుడు. అతను యేసు గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆయన దగ్గరికి వెళ్ళాడు. బహుశా మిగతా యూదా నాయకులు చూస్తే తన పేరు పాడవుతుందనే భయంతో ఈ నికోదేము రాత్రిపూట యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. నికోదేము యేసుతో ఇలా అన్నాడు, రబ్బీ, నువ్వు దేవుని దగ్గర నుండి వచ్చిన బోధకుడు అని మాకు తెలుసు. దేవుడు తోడుగా ఉంటే తప్ప ఎవరు నువ్వు చేస్తున్న ఈ అద్భుతాలు చేయలేరు. దానికి యేసయ్య, ఒక వ్యక్తి దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మళ్ళీ పుట్టాలి అని చెప్పాడు. ఈ మాట యోహాను సువార్త మూడవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో రాయబడి ఉంది. ఒక వ్యక్తి మళ్ళీ ఎలా పుట్టగలడు? నికోదేము ఇలా అడిగాడు. అతను మళ్ళీ తన తల్లి గర్భంలోకి ప్రవేశించి పుట్టగలడా? మళ్ళీ పుట్టడం అంటే అర్థం అది కాదు. యేసయ్య నికోదేముకు ఇలా వివరించాడు. ఒక వ్యక్తి నీళ్ల వల్ల, పవిత్ర శక్తి వల్ల పుడితేనే తప్ప దేవుని రాజ్యంలోకి వెళ్ళలేడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదో వచనంలో ఈ మాట రాయబడి ఉంది, చదవండి. యేసయ్య బాప్తిసం తీసుకున్నప్పుడు ఆయన మీదకి పవిత్ర శక్తి వచ్చింది. అలా ఆయన నీళ్ల వల్ల, పవిత్ర శక్తి వల్ల పుట్టాడు. అంతేకాదు, అప్పుడు పరలోకం నుండి ఈ ప్రకటన వినబడింది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన్ని చూసి నేను సంతోషిస్తున్నాను. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో ఈ మాటలు రాయబడి ఉన్నాయన్నమాట. ఈయన నా ప్రియకుమారుడు, ఈయనను బట్టి నేను సంతోషిస్తున్నాను అని పరలోకం నుంచి ఒక స్వరం వినబడిందనమాట. అదే దేవుని స్వరం, యేసయ్య బాప్తిసం తీసుకున్నప్పుడు వినబడిన స్వరం అన్నమాట. అలా ఇప్పుడు యేసయ్య ఒక ప్రత్యేకమైన విధంగా దేవునికి కుమారుడయ్యాడని, తిరిగి పరలోకము రాజ్యంలోనికి ప్రవేశించే అవకాశం ఆయనకు ఉందని యెహోవా దేవుడు తెలియజేశాడు. తరువాత క్రీస్తు శకం ముప్పై మూడు పెంతెకొస్తు రోజున బాప్తీసం తీసుకున్న ఇతరుల మీదకి కూడా పవిత్ర శక్తి వస్తుంది. అలా వాళ్ళు కూడా పరలోక రాజ్యంలోకి ప్రవేశించే అవకాశం ఉన్న దేవుని కుమారులుగా మళ్ళీ పుడతారు. ఈ పెంతెకొస్తు రోజున బాప్తీసం తీసుకున్న వాళ్ళ గురించి అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఒకటి నాలుగు వచనాలు రాయబడి ఉన్నాయి, చదవండి. రాజ్యం గురించి యేసయ్య చెప్తున్న విషయాల్ని నికోదేము అర్థం చేసుకోలేకపోయాడు. అందుకే దేవుని మానవ కుమారునిగా తనకున్న ప్రత్యేకమైన పాత్ర గురించి ఇంకా వివరిస్తూ యేసయ్య ఇలా అన్నాడు. మోషే ఎడారిలో సర్పాన్ని పైకెత్తినట్టే మానవ కుమారుడు కూడా ఎత్తబడాలి. మోషే ఎడారిలో సర్పాన్ని పైకెత్తాడు. ఆ ఆ యొక్క మాటలు యోహాను సువార్త మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు రాయబడి ఉన్నాయన్నమాట. మానవ కుమారుడు కూడా ఎత్తబడాలి అని చెప్తున్నాడు యేసయ్య. అంటే ఈ మానవ కుమారుడే యేసయ్య అనమాట. అలా ఎత్తబడడం వల్ల ఆయన్ని నమ్మే ప్రతి ఒక్కరూ శాశ్వత జీవితం పొందగలుగుతారు. అంటే ఎత్తబడాలి అంటే ఎత్తబడాలి అంటే ఈ మాట దేనిని బట్టి చెప్తున్నారంటే ఆయన సిలువ వేయబడతాడు అన్న విషయాలను ఉపమాన రీతిగా ఈ నికోదేముకు యేసుప్రభుల వారు తెలియజేశారనమాట. చాలా కాలం క్రితం ఇశ్రాయేలీయుల్ని విషసర్పాలు కాటేసినప్పుడు వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడానికి రాగి సర్పాన్ని చూడాల్సి వచ్చింది. అవును, సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో చదవండి. ఈ రాగి సర్పం గురించి, మోషే ఎడారిలో ఎత్తిన ఈ యొక్క ఇత్తడి సర్పం గురించి వ్రాయబడి ఉంటాయి, చూడండి. రాగి సర్పం గురించి రాయబడి ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మనుషులందరూ పాప మరణాల నుండి విడిపించబడి శాశ్వత జీవితం పొందాలంటే దేవుని కుమారుని మీద విశ్వాసం ఉంచాలి. యెహోవా ప్రేమతో చేసిన ఆ ఏర్పాటు గురించి నొక్కి చెప్తూ యేసయ్య నికోదేముతో ఇలా అన్నాడు, దేవుడు లోకంలోని ప్రజల్ని ఎంతో ప్రేమించాడు. ఎంతగా అంటే వాళ్ళ కోసం తన ఒక్కగానొక్క కుమారుణ్ణిచ్చాడు. ఆయన మీద విశ్వాసం ఉంచే ఏ ఒక్కరూ నాశనం కాకుండా శాశ్వత జీవితం పొందాలని అలా చేశాడు. ఈ విధంగా మనుషులు రక్షణ పొందడానికి తానే మార్గమని యేసయ్య స్పష్టం చేశాడు. ఆయన ఆ విషయాన్ని తన పరిచర్య మొదలుపెట్టిన దాదాపు ఆరు నెలల తర్వాత యెరూషలేములో నికోదేముతో చెప్పాడు. యేసయ్య ఇంకా ఇలా చెప్పాడు, దేవుడు లోకానికి తీర్పు తీర్చడానికి తన కుమారుణ్ణి పంపించలేదు. అంటే మనుషులందరికీ కఠినమైన తీర్పు తీర్చి వాళ్లకు మరణశిక్ష వేయడానికి దేవుడు ఆయన్ని పంపించలేదు. బదులుగా యేసయ్య చెప్పినట్లు లోకం తన కుమారుడి ద్వారా రక్షించబడాలనే ఆయన్ని పంపించాడు. నికోదేము ఇతరులకు భయపడి యేసయ్య దగ్గరకు రాత్రిపూట వచ్చాడు. అందుకే యేసయ్య తన సంభాషణను ఇలా ముగించాడు. తీర్పు దీని ఆధారంగా జరుగుతుంది. నిజంగానే వెలుగు లోకంలోనికి వచ్చింది. అయితే మనుషులు చెడ్డ పనులు చేస్తున్నారు కాబట్టి వెలుగును కాకుండా చీకటిని ప్రేమించారు. నీచమైన పనులు చేస్తూ ఉండే ప్రతి ఒక్కరూ వెలుగును ద్వేషిస్తారు. తమ పనులు బయటపడతాయని వాళ్ళు వెలుగు దగ్గరికి రారు. అయితే సరైన పనులు చేసే ప్రతి ఒక్కరూ తమ పనులు దేవుని ఇష్ట ప్రకారం ఉన్నాయని అందరికీ తెలిసేలా వెలుగు దగ్గరికి వస్తారు. వెలుగు గురించి ఈయన చెప్పారనమాట. ఆ వెలుగే యేసుప్రభుల వారు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఒకటి వచనాల్లో ఈ మాటలన్నీ వ్రాయబడి ఉన్నాయి, చదవండి. పరిసయ్యుడు ఇశ్రాయేలు బోధకుడు అయిన నికోదేము దేవుని సంకల్పంలో యేసు పాత్ర గురించి విన్నాడు. అయితే ఇప్పుడు దాని గురించి ఆలోచించి చర్య తీసుకుంటాడా లేదా అనేది అతని చేతుల్లోనే ఉంది. విన్నారు కదా ఈ పాఠం. యేసయ్య నికోదే నికోదేముకు బో నికోదేముకు బోధించాడు. యేసయ్య మరి రక్షణ గురించి తెలియజేశారు. మన పాపాలని, మన తప్పుల్ని మనం విడిచిపెట్టి నూతనంగా మరలా పుట్టడమే బాప్తిసం అంటే. దాన్ని మరి నికోదేముకి యేసయ్య వివరించాడు. అలాగే యేసయ్య ఈ లోకాన్ని తీర్పు తీర్చడానికి రాలేదు, కానీ అందరినీ రక్షించడానికి వచ్చానని నికోదేముతో చెప్పాడనమాట. కాబట్టి మనం రక్షించబడాలి, మనం మరలా పునరుత్థానులుగా దేవుని రాజ్యంలో మనం చేర్చబడాలి అంటే యేసయ్య మార్గంలో నడుచుకోవాలి, యేసయ్య నామంలో బాప్తిసం తీసుకోవాలని మరి యేసయ్య నికోదేముకు బోధించిన ఈ బోధ ద్వారాగా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ ఒకసారి మరలా మీరు ధ్యానించి బలపడవలసింది కోరుతున్నాను. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము మూడు ఇరవై ఒకటి వచనాలు రాయబడి ఉన్నాయి. అందరూ ధ్యానించి బలపడవలసిందిగా కోరుతున్నాను. ఇంతటితో ఈ పాఠం పూర్తయినది. God bless you.